హాయ్ అండి, welcome back to Priya talks. ఈ మధ్య యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ ఫేస్ ప్యాక్ అనేది మారు మోగిపోతుంది. అసలు ఇది రియలా ఫేకా అని తెలుసుకోవాలనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఏంటి ఒక్క చియా సీడ్స్కి ఇంత గ్లో వస్తుందా, అసలు నమ్మడమే. అందుకే ఈ ఫేస్ ప్యాక్ మీద రివ్యూ చేయాలనిపించింది. ఇందులో వాళ్ళు ఎలా చేశారో యాజ్ it is అన్నీ చూసి పక్కాగా వేస్ట్ చేస్తున్నాను కొలతలతో సహా. మీరు కూడా అది బెస్ట్ అయితే ట్రై చేయండి, లేకుంటే వద్దు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు అలాగే నాననిద్దాం. టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే మనకి ఇలా పేస్టీలాగా, అంటే జల్లీలాగా, పేస్ట్ కాదు సారీ, జల్లులాగా అయిపోయిందనమాట. చూసారు కదా. కానీ నాకు ఇది చూడంగానే ఏమనిపించింది అంటే సబ్జా గింజలు గుర్తొచ్చాయి, అలాగే ఉన్నాయన్నమాట. ఒక టూ అవర్స్ పడుతుందండి, వన్ అవర్కి మాత్రం మీరు తీయొద్దు, టూ అవర్స్ ఈజీగా పడుతుంది. ఈ చీమ ఒకటి, దాన్ని కూడా వేసేస్తానేమోనని భయం వేసిందేమో పాపం దానికి. ఇప్పుడు మనము ఈ చియా సీడ్స్ని మనం ఒక మిక్సీ బౌల్లో తీసి అందులో రైస్ పౌడరు ఒక స్పూన్ యాడ్ చేయండి. ఒక రైస్ పౌడర్ మాత్రమే, ఇంకేం యాడ్ చేయొద్దు. ఒక స్పూన్ రైస్ పౌడర్ యాడ్ చేసి మనం మిక్సీ పట్టించేసుకొని కొంచెం పేస్టీలాగా మెత్తగా, వీలైనంత వరకు మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మా బాగా పేస్ట్ అయిపోయిన తర్వాత చూసారు కదా ఎలా అయిందో, స్టిక్కీగా అవుతుందన్నమాట. దీన్ని మనము నీట్గా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పేస్ట్ చూసారు కదా చాలా గట్టిగా ఉంది కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోనే ఒక స్పూన్ హనీ, ఒకే ఒక స్పూన్ హనీ అనేది యాడ్ చేయండి. ఇంకేం వద్దు, only milk, chia seeds, honey. ఇప్పుడు మనం మొహం శుభ్రంగా కడుక్కొని, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫేస్ వాష్ చేయందే మీరు ఏ ఫేస్ ప్యాక్ యూస్ చేయొద్దు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఫేస్ మీద నాకైతే భయం వేస్తుందండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఫేస్ చాలా నీట్గా పెట్టుకొని ఉంటాను. ఇట్లాంటి ఫేస్ ప్యాక్స్ రివ్యూస్ అంటేనే భయం నాకు. సో దీన్ని స్మూత్గా ఇలా అప్లై చేయండి. కొంచెం ప్యాక్ అయితే హార్డ్ అనిపిస్తుంది నాకు, చూడాలి మరి ఎలా ఉంటుందో. కొంచెం హార్డ్గానే ఉంది, రఫ్ అనిపిస్తుంది. మనం స్క్రబ్ యూస్ చేస్తే ఎలా ఉంటుందో స్కిన్ టోను మనకి ఆ ఫీల్ అయితే వస్తుంది దీన్ని అప్లై చేస్తుంటే. నాకైతే స్క్రబ్ ఫీలింగే వస్తుంది అది అప్లై చేస్తుంటే. చాలా టైట్ ఉందండి, ఇంత టైట్గా ఉండేది ఫేస్ మీద అప్లై చేయకూడదు, గీతలు పడతాయి. నేను ఏం చేస్తానంటే కొంచెం లైట్గా మిల్క్ అనేది యాడ్ చేస్తున్నానండి మధ్య మధ్యలోనూ, మధ్య మధ్యలో కొంచెం మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు చూపిస్తాను ఉండండి ఎట్లా యాడ్ చేయాలనేది. చూసారు కదా, ఇట్లా అప్లై చేసేసాను నేను. ప్యాక్ అంతా కంప్లీట్ ఫేస్ మీద వేసిన తర్వాత మిల్క్ అనేది అప్లై చేసి రఫ్ చేస్తున్నాను, మసాజ్ చేస్తున్నాను. హ్యాండ్ మీద కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు హ్యాండ్ మీద రబ్ చేసుకొని మనం టెస్ట్ అనేది చేసుకోవాలి. నేను ఈసారి మర్చిపోయి డైరెక్ట్ ఫేస్ మీద పెట్టేశాను. ఏమవుతుందో ఏంటో నా ఫేస్, నాకు అదొక పక్క టెన్షన్గా ఉంది.
ఎందుకంటే ఇట్లాంటి ఫేస్ ప్యాక్స్ చేసేటప్పుడు అందరికీ సెట్ అవ్వదు కదండి, ఒక్కొక్కరి స్కిన్ టోన్ ఒక్కొక్కలా ఉంటుంది. అందుకని మనం చూసుకొని ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు థర్టీ మినిట్స్ వరకు నేను వెయిట్ చేసి థర్టీ మినిట్స్ తర్వాత దాన్ని మళ్ళీ పాలతో చూడండి, ఇందాక మీకు చూపించలేదు కదా నేను, అందుకే మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. పాలతో ఇలా డిప్ చేసి, అంటే ప్యాక్ ఎప్పుడు టైట్గా ఉంటుంది కదా, మనం కొంచెం వెట్గా చేసి తడి చేసిన తర్వాతే ప్యాక్ అనేది రిమూవ్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను రిమూవ్ చేసేస్తున్నాను ప్యాక్. చూడండి ప్యాక్ ఎలా, కానీ ఇప్పుడు వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రం రఫ్ చేస్తుంటే కొంచెం స్మూత్ అనిపిస్తుంది, అంత హార్డ్గా లేదు. అసలే ఐబ్రోస్ అండి, ఎప్పుడైనా మీరు ఐబ్రోస్కి మాత్రం అంటించుకోకండి ఫేస్ ప్యాక్. ఐబ్రోస్కి అంటుకున్నాయనుకో మన మొఖాలకు ఉండే అందమే ఐబ్రోస్, ఆ అందం కాస్త పోతుందన్నమాట. అందుకని ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఎప్పుడు ఐబ్రోస్కి వాటికి అతికించొద్దు, లైట్గా స్మూత్గా. కానీ నాకు రబ్ చేస్తుంటే కొంచెం అదొక రకమైన, అంటే ఈ ఫేస్ ప్యాక్ నాకు అదొక రకమైన ఫీలింగ్ కలిగిస్తుంది. అది మీరు కూడా ట్రై చేయండి. అసలు నాకు ఫస్ట్ వేసిన ఫేస్ ప్యాక్ ఇదేనా అనిపిస్తుంది, అంత బాగుంది అసలు. ఆ రబ్ చేస్తుంటే మనకి ఎంత స్మూత్ అయిపోయిందంటే అదొక మ్యాజిక్ చేసినట్టుగా ఆ ఒక స్పాంజీ లాగా అయిపోయింది అంత హార్డ్గా ఉన్న ఫేస్ ప్యాక్. ఇంకా క్లీన్ చేస్తే ఎలా ఉంటుందని చూడాలి. దీంట్లో ఒక ఫేక్ ఉందండి, ఇలా టచ్ చేస్తే జెల్లీలా వస్తుంది అని చూపించారు. అదంతా ఫేకే, అదేం లేదు, అది నమ్మకండి. మేబీ హనీ ఎక్కువ వేసి వాళ్ళు అలా చూపించారే తప్ప ఇందులో అయితే అంత సీనే లేదు. బట్ ఫేస్ ప్యాక్ మాత్రం మిల్క్ యాడ్ చేస్తూ బాగా నీట్గా మసాజ్ అయితే చేస్తున్నాండి. మసాజ్ మనం ఎంత చక్కగా చేసుకుంటే స్కిన్ అనేది గ్లోనెస్ వస్తుంది. నాకు ఎందుకో కొన్ని కొన్ని సార్లు భయం వేస్తుంటుంది ఇట్లాంటి రివ్యూస్ చేయాలన్నా. మా చెల్లెలు చెప్పిందని చేస్తున్నాను అనమాట. ఇది అందరు అంటున్నారు చెయ్యక్క అనింది నా స్కిన్ టోన్ మీదే, కానీ నాకు ఇక్కడ ఒక మ్యాజిక్ కనిపించిందండి. అదేంటనేది మీకు క్లీన్ చేసిన తర్వాత చెప్తాను. ఫేస్ నాకు బాగా ఇదంతా ఎట్లా అనిపిస్తుందంటే ఫైనల్లీ నేను వాష్ చేసుకున్నాక చూసి రియల్లీ అండి వావ్ వావ్ వావ్, అసలు ఎంత సూపర్గా ఉందంటే నేను ఇలాంటి ఫేస్ ప్యాక్ అయితే నేను అసలు చూడలేదండి. పైగా న్యాచురల్గా ఉండే ఫేస్ ప్యాక్ అయితే ఇంత గ్లో రావడం అనేది రియల్లీ నేను నమ్మలేకపోతున్నాను. నేను ఇందాక చెప్తానని ఏందో తెలుసా, ఇక్కడ బ్లష్ అయింది చూసారా, అసలు ఎంత స్కిన్ బ్లష్ అవుతుందంటే అసలు నా స్కిన్ కూడా స్మూత్గా ఒక పఫీలాగా అంత బాగుందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ట్రై చేయండి, ట్రై చేయండి.